హలో అండి, welcome to veg foodies RJY. ఇవాళ నేను చేసే రెసిపీ శనగపప్పు క్యాబేజీ కర్రీ అండి. ఇది పోపు కర్రీ, చాలా రుచిగా ఉంటుంది. ఇందులో కారం కానీ మసాలా పొడి కానీ ఏమీ వేయం, కానీ చాలా బాగుంటుందండి. రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మూకుడు పెట్టుకొని అందులో క్యాబేజీ ముక్కలు, శనగపప్పు వేసానండి. క్యాబేజీ వచ్చి ఒక అరచెక్కని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని బాగా క్లీన్ చేసి ఈ క్యాబేజీ ముక్కలు, ఇంకొక చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, అందులో సగం వరకు శనగపప్పుని అరగంట సేపు ముందే వాటర్లో నానబెట్టి ఈ శనగపప్పు కూడా వేసుకొని క్యాబేజీ శనగపప్పు రెండు కూడా కొంచెం వాటర్ పోసుకొని ఒక స్పూన్ ఉప్పు కూడా వేసుకొని మూత పెట్టి మగ్గనివ్వాలండి. ఇది శనగపప్పు క్యాబేజీ అనేది త్వరగానే మగ్గిపోతుంది. ఈ మగ్గిన తర్వాత ఈ వాటర్ అంతా కూడా మనం వార్చేయాలండి. వార్చడానికి ఒక చిల్లుల గిన్నె తీసుకొని అందులో వేసేసి పక్కకు పెట్టేశానండి, ఎందుకంటే వాటర్ అంతా బయటకు పోతుందని చెప్పేసి. తర్వాత సేమ్ గిన్నె తీసుకొని అందులో ఒక 3 స్పూన్ల వేరుశనగ నూనె వేసుకొని నూనె వేడైన తర్వాత ఇందులో పోపు వేసుకోవాలండి. నేను చూపించిన విధంగా ఇలా మూకుడంతా కూడా స్ప్రెడ్ అయ్యే విధంగా నూనె మొత్తం అంతా కూడా చుట్టూ తిప్పుకోవడం వల్ల మనకి అడుగు పట్టదు, త్వరగా మాడదండి. తర్వాత నూనె వేడైన తర్వాత ఇందులో ఒక స్పూన్ శనగపప్పు, ఇంకా ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక 10 వెల్లుల్లి రేకలు, ఒక 4 ఎండుమిరపకాయలు, 10 పచ్చిమిరపకాయలు, గుప్పడంత కరివేపాకు, వీటన్నిటిని కూడా వేసుకొని బాగా ఫ్రై అవనివ్వాలి. తర్వాత ఇందులో 2 ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకుని ఈ ఉల్లిపాయలు కూడా ఈ పోపులో వేసేసి ఉల్లిపాయ కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా బాగా వేగనివ్వాలండి. వేగిన తర్వాత మనం క్యాబేజీ శనగపప్పుని ఆల్రెడీ పక్కన పెట్టాం కదా, వాటర్ అంతా పోయి మొత్తం అంతా కూడా ఇది చల్లారిందండి. ఇప్పుడు దీనిని కూడా ఈ పోపులో వేసేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, పోపు, ఇంకా ఈ క్యాబేజీ అన్నీ కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇదే సమయంలో మనకి ఉప్పు ఇంకా కారం సరిపోయిందో లేదో చూసుకొని మళ్ళీ మూత పెట్టి దానిపైన వాటర్ వేసుకోవాలి. మూత పెట్టి వాటర్ వేయడం వల్ల ఏంటంటే మనం ఎప్పుడైనా ఏదన్నా పనిలో ఉండి మనం కనుక కూర కట్టడం మర్చిపోయామంటే కింద అడుగు పట్టదు, త్వరగా మాడదండి, పైనుండి తేమన్నది కిందకి వస్తుంది. అందుకోసమని చెప్పి తర్వాత ఒక 10 నిమిషాలు బాగా మగ్గనిచ్చి కట్టేసి 5 నిమిషాల తర్వాత నిమ్మకాయ పిండుకోవాలండి, లేదంటే చేదొచ్చేస్తుంది.
ఇలా నిమ్మకాయ పిండిన తర్వాత ఉప్పు కారం అన్నీ సరిపోయలేదో చూసి ఇది వేడివేడిగా అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ దోశల్లో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ట్రై చేయండి. మీకు ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా నా వీడియోస్ని షేర్ చేయండి. నిన్న షార్ట్ అప్లోడ్ చేశానండి పప్పుచారు అని చెప్పి ఒకరు కామెంట్ చేశారు, చాలా thanks అమ్మ. నేను సాంబార్లోకి సాంబార్ పౌడర్ వేస్తాను అందుకోసం అని చెప్పి నేను పప్పుచారు అన్నాను. పప్పుచారు కామెంట్ చేసినందుకు చాలా thanks అమ్మ.